Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీవిస్తున్న వారందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దానాల ధ్యానం మన బ్రతుకులకు ఆశీర్వాదకరం. ప్రతిరోజు వాగ్దానంతో ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్నారని విశ్వసిస్తూ తన లేఖనాలతో మనల్ని బలపరుస్తున్న దేవుణ్ణి స్తుతిస్తున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభుని కీర్తిద్దామా? యేసుని రక్తమందు కడుగాబడి వాక్యం చే నిత్యం భద్ర పరచబడి, యేసుని రక్తమందు కడుగాబడి వాక్యం చే నిత్యం భద్ర పరచబడి, నిష్కలంక పరిశుద్ధులలో పేదన్నేను బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమాలో నేనాయనతో ఉంటే మేలు. ప్రియ యేసు రాజును నే చూచిన చాలు, మహిమాలో నేనాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ప్రియా యేసు రాజును నే చూచిన చాలు, మహిమాలో నేనాయనతో ఉంటే చాలు. హల్లెలూయా. ఈ పాటలో ఒక అర్థం మనకు కనిపిస్తా ఉంది. పరలోక రాజ్య అనుభవం మనకు కనిపిస్తా ఉంది. యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు, వాక్యం చేత భద్రపరిచిన బడిన వారు నిష్కలంక పరిశుద్ధుల్లో చేరతారు. బంగారు వీధుల బంగారు వీధులలో తిరుగుతారు. వారు ప్రియ యేసు రాజును చూస్తారు, మహిమలో ఆయనతో ఉంటారు, నిత్యమైన మోక్ష గృహములో భక్తుల గుంపులో హర్షిస్తారు అంటూ భక్తుడు అలాంటి ధన్యత నాకు దక్కితే చాలు, ఇంకేమీ వద్దు అంటూ దేవుణ్ణి స్తుతించిన కీర్తన ఇది. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం ఐదో వచనం. ప్రభువా, నీవు దయాళుడువు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడువు. నీకు మొర్రపెట్టు వారందరికీ వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు. దావీదు ఈ కీర్తనలో దేవుని గుణాతిశయాలను తెలియజేస్తూ అంటున్నాడు, ప్రభువా నీవు దయాళుడువు, కృపాతిశయము గలవాడువు అని.
చాలా మంది దేవుని ఎదుట ప్రార్థిస్తుంటారు, మా పాపాలు క్షమించమని, అపరాధాలు మన్నించమని ఒప్పుకోలు ప్రార్థన చేస్తుంటారు. కానీ వారిలో ఒక నిశ్చయిత ఉండదు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వారి పాపాలకు క్షమాపణ దొరికింది అనే విశ్వాసం వారిలో ఉండదు. అందుకే చాలా మంది సందేహపూరితమైన జీవితాన్ని గడుపుతూ చేదు అనుభవాల్లో జీవిస్తూ ఉండిపోతున్నారు. కానీ బైబిల్ సెలవిస్తున్న సత్యం ఇదే, ప్రభు సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థిస్తే ఆ క్షణమే మనకు క్షమాపణ దొరుకుతుంది. అందును బట్టి బాధపడాల్సిన విషయము, సందేహపడాల్సిన అవసరము లేదు. దేవుడు మన పాపాలను క్షమించేవాడు, సముద్ర అగాధాలలోనికి వాటిని పడవేసేవాడు. దేవదేవుడు దయాళుడు, మంచివాడు. మోషేతో మాట్లాడుతూ అంటాడు, నా మంచితనం అంతా నీకు కనపరుస్తాను అని. మనం ఆరాధించే దేవుడు మోషే ఆరాధించిన దేవుడే, దానియేలు ఆరాధించిన దేవుడే నేడు మనతో కూడా ఉన్నాడు. ప్రభు దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన క్షమాపణ మాత్రమే కాదు, దయను చూపేవాడై ఉన్నాడు. నీవు మొర్రపెట్టగా వారికి కృపాతిశయం చూపిస్తావు అని కీర్తనాకారుడు కొనియాడుతున్నాడు దేవుణ్ణి. ఆయనకు మొరపెట్టే అనుభవం మనకు కలిగినప్పుడు, ఆయన మొరపెట్టే వారిగా ఉన్నప్పుడు ఆయన కృపను, దయను మనం పొందుకుంటాం. దేవుడు మన పట్ల కలిగిన ఉద్దేశాలు మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఆయనకు మొర్రపెట్టేవారిగా మనం ఉండాలి. ఏ సమస్య అయినా ప్రభు వద్దకు వచ్చి మొర్రపెట్టేవారిగా మనం ఉన్నప్పుడు మన మానసిక స్థితి అయినా, ఆర్థిక స్థితి అయినా, ఎలాంటి కృంగ తీసే సమస్యనైనా జయించగలిగే వారంగా ఉంటాం. ఎందుకంటే దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తాడు, తన దయను మన బ్రతుకుల్లో ఉంచుతాడు, మన అపరాధములు క్షమించే సిద్ధ మనసు కలిగిన వాడు. మరి మొరపెడుతున్నారా? విశ్వాసంతో ఆయన్ని అడిగినప్పుడు ఆయన దయను, క్షమాపణను పొందుకుని ఆయన కృపతో మనము నింపబడతాం. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మా ప్రియులతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఈ ఉదయం నీ దయను, నీ క్షమాపణను కోరుకుంటున్నారో వారిని క్షమించే సిద్ధ మనసు గలవాడు నీవని వారితో మాట్లాడి ఉన్నావని నమ్ముచున్నాను. మొర్రపెట్టు వారందరికీ నీ కృపను దయచేయండి. వారి ఏ స్థితిలో ఉండి ప్రార్థిస్తున్నారో, ఏ స్థితిలో ఉండి మొరపెడుతున్నారు వారి పట్ల నీ దయను అనుగ్రహించి నీ కృపను నింపి నీ కృపాతిశయములు వారి బ్రతుకుల మీద దయచేయమని ఏకీవిస్తూ షేర్ చేస్తూ ఈ సువార్తలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరి పట్ల నీ దీవెనను, నూతన ఆశీర్వాదములు కుమ్మరించమని అడుగుచు యేసయ్య నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.